Hi founders, good morning. చాలా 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 హ్యాపీ న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే మన బిగ్ బాస్ OES అనేది మనకు వెబ్సైట్లో అయితే లాగిన్ రిజిస్ట్రేషన్ పేజ్ కనిపించింది. ఏంది పేజ్ కనిపిస్తేనే ఇంత చేస్తున్నాడు అనుకుంటున్నారా? అదే కదా మనకు ముఖ్యం. మరి ఈ OES registration అనేవి, లాగిన్ అనేవి మరొక రోజు లేదా 2 రోజుల్లో పూర్తిగా ఓపెన్ అవ్వచ్చు. ఫౌండర్స్ అందరూ చాలా సంతోషంగా ఉండాల్సిన క్షణాలు దగ్గరికి వస్తున్నాయి. ఇది రాత్రి 1 గంట దాటినాక ఈ విధంగా మనము యాప్ స్టోర్లో యాప్ ఓపెన్ చేశాక OES app అవి కనిపించడం అయితే మొదలుపెట్టాయండి. ఎట్టకేలకు పూర్తిగా అయితే మరికొన్ని గంటల్లో అయితే వస్తాయన్నమాట. అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. ఆ వినాయకుని ఆశీస్సుల వల్ల ఈ అద్భుతాలు మనం మొదలవుతాయని చెప్పవచ్చు అన్నమాట. ఇంకా రాబోయే మన బిగ్ బాస్ OES గురించి పెద్ద కథే ఉంది. ఆ OES ఎందుకంత ప్రాముఖ్యత, వచ్చే కాలంలో అందరికీ OES ఎందుకు పెద్దన్నగా నిలబడబోతుంది, అసలు OES గురించి పూర్తిగా అనేది వీడియోలో క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఊరికి రోజు లాగిన్ అయ్యి వ్యాలెట్లో డబ్బులు ఎప్పుడు వస్తాయని చూడడం కాదండి. ఆ సిస్టమ్ ఎంత పవర్ఫుల్గా ఉంది, ఎంత సహాయపడబోతుంది అది ముఖ్యంగా తెలుసుకోండి. రేపు ఎవరైనా అఫిషియేట్ మీకు ఒకవేళ అడిగితే ఆ OES గురించి మీరు చెప్పడానికి లేదా కనీసం ఈ వీడియో షేర్ చేయండి వాళ్ళకి, ఇలా ఉంటుందని. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం. ఫౌండర్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఛానల్ అనేది కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మేము స్టార్ట్ చేసాం. మరి ప్రొద్దుటూరు సమీపంలో అంటే ఇటు జమ్మలమడుగు కానీ, అటు కడప కానీ, మైదుకూరు కానీ, ఇక్కడ ఫౌండర్స్గా ఉన్న వాళ్ళు దయచేసి కింద కామెంట్ బాక్స్లో మీ నెంబర్ ఇవ్వండి, లేదా ఆల్రెడీ నా నెంబరు చెప్పాను, దానికి కాంటాక్ట్ అవ్వడం కానీ చేయండి. ముఖ్యమైన పనులు ముందున్నాయి, అందరం కలవాలి. ఓకేనా?
onpassive యొక్క ఎకోసిస్టమ్ అనేది వ్యాపారాలు మరియు వ్యవస్థాపకులు వారి మార్కెటింగ్ ప్రయత్నాలను ఆటోమేట్ చేయడం మరియు దానిని క్రమబద్ధీకరించడంలో సహాయపడడానికి రూపొందించబడిన అన్ని AI ఆధారిత సాధనాల కలయికనే మనం ఈకోసిస్టమ్గా చెప్పుకోవచ్చు. మరి ఈ కాలం ఈ టెక్నాలజీ ప్రపంచంలో ప్రతి ముఖ్యమైన పాయింట్కు అంటే ప్రతి కంపెనీ కోరుకునేది ఏదంటే ఆటోమేటెడ్ సిస్టమ్. దీని ద్వారా చాలా లేటెస్ట్ టెక్నాలజీతో వారి పనులైతే చేసుకుంటున్నారు. మరి అలాంటి ఏఐ ఆధారిత సాధనాలన్నీ మన OESలో కలిసి ఉన్నాయి. మరి ఈ ఎకోసిస్టమ్ అనేటి మరి వేటిని కలిగి ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. OES యొక్క 5 ప్రధాన మూల స్తంభాలు ఈకోసైట్స్, ఈకోబ్లాట్స్, ఈకోఫినల్స్, ఈకోలీడ్స్, ఈకోప్లెక్స్. మరి ఈ 5 మూల స్తంభాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈకోసైట్స్ అనేది ప్రొఫెషనల్ వెబ్సైట్లను రూపొందించడానికి ఏఐ ఆధారిత వెబ్సైట్ బిల్డర్. అంటే ఇది చాలా కంపెనీలకు వెబ్సైట్లను అనేది రూపొందిస్తుంది. ఎకోబ్లాస్ట్ అనేది ఏఐ ఆధారిత ఈమెయిల్ మార్కెటింగ్ ఆటోమేషన్ సాధనం. ఇది మనకు ఈమెయిల్లో మార్కెటింగ్ అనేది చేస్తుంది. నెక్స్ట్ ఈకోఫినల్స్, లీడ్లను మార్చడానికి ఏఐ ఆధారిత సేల్స్ ఫన్నెల్ బిల్డర్ అన్నమాట. ఈ విధంగా కంపెనీలు వారి వారి ఆప్షన్ అనుగుణంగా, వారి వారి ఇష్టానికి అనుగుణంగా ఏదైనా పని పూర్తి చేయాలంటే మన కంపెనీ అనేది పరిష్కారం చేస్తుందన్నమాట. ఈ విధంగా మార్కెటింగ్లో ఇటు ఈమెయిల్ కావచ్చు, అటు ఏదైనా వెబ్సైట్ రూపొందించాలన్నా మన కంపెనీ మీద ఆధారపడతారు. ఇంకా ఈకో లీడ్స్ అనేది ఏఐ ఆధారిత లీడ్ జనరేషన్ మరియు మేనేజ్మెంట్ టూల్ అన్నమాట. ఈ విధంగా ఈ లీడ్స్ అనేది ఈ మోడర్న్ జనరేషన్తో పాటు మేనేజ్మెంట్ టూల్ అనేది కలిగి ఉంటుంది ఈ ఆప్షన్లో. నెక్స్ట్ ఈకోప్లెక్స్, ఇది ఏఐ ఆధారిత విశ్లేషణలు మరియు పనితీరు ట్రాకింగ్ డాష్ బోర్డ్ అన్నమాట. సో ఈ విధంగా ప్లెక్స్ ఆప్షన్ వల్ల ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. అదేవిధంగా వాళ్ళ పనితీరు ఎలా ఉందో ట్రాకింగ్ కూడా చేయవచ్చు. అవి ముఖ్యమైన 5 విషయాలు. మరి ఈ వ్యాపారాల కోసం సమగ్ర పరిష్కారాన్ని అందించడం మన ఈకోసిస్టమ్ ముఖ్య లక్ష్యం. ఇది ముఖ్యంగా ఏమేం చేస్తుందంటే మార్కెటింగ్ పనులను ఆటోమేటిక్ చేయడం, కస్టమర్ ఎంగేజ్మెంట్ను మెరుగుపరచడం, లీడ్స్ మరియు మార్పిడులను రూపొందించడం, పనితీరును విశ్లేషించడం మరియు వ్యూహాలను ఆప్టమైజ్ చేయడం. చూడండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. మరి వీటన్ని పరిష్కారం కావాలంటే ఎవరు కావాలి? ఖచ్చితంగా మన oes అనేది అవసరం పడుతుంది. కాబట్టి ప్రతి కంపెనీలు మన onpassive వైపు చూస్తాయనడంలో సందేహం లేదు. తర్వాత రిజిస్ట్రేషన్స్, అదేవిధంగా మన టూల్స్ను వాడుకుంటాయనేది నిత్య సత్యం అన్నమాట. చూడండి, ఈ విధంగా ప్రతి మార్కెటింగ్ పనులు ఆటోమేటిక్లో అనేది చాలా ముఖ్యం కాబోతుంది. అదేవిధంగా కస్టమర్లను ప్రపంచవ్యాప్తంగా ఎంగేజ్మెంట్ను మెరుగుపరచడంలో కాలం అప్డేషన్ అనేది చాలా ముఖ్యం. ప్రతి విషయం అప్డేట్ రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతి అప్లికేషన్లో, ప్రతి వ్యవస్థలో, ప్రతి రంగాలలో ఈ ఆటోమేటిక్ అనేది చేయడంలో మన onpassive కంపెనీ అనేది చాలా చాలా ముఖ్యంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ కస్టమర్లను ఆకర్షించడంలో, వారికి కావాల్సిన సమస్యల పరిష్కారంలో మన oes అనేది ప్రాముఖ్యత చూపుతుంది. ఇంకా ఏ పనులైనా ఎక్స్ప్లెయిన్ చేసి వారి వ్యూహాలను కూడా సిద్ధం చేస్తుంది. మరి ఈ ఏఐ మరియు ఆటోమేషన్ను ప్రభావితం చేయడం ద్వారా onpassive యొక్క ఎకోసిస్టమ్ వారి మార్కెటింగ్ కార్యకలాపాలను క్రమబద్ధీకరించేప్పుడు డెవలప్ అనేది మరియు ఆవిష్కరణపై, అంటే డెవలప్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాని గురించి పూర్తిగా డెవలప్ కావడం, అదేవిధంగా ఆవిష్కరణ అంటే కొత్తగా రాబోవడం. ఈ విధంగా వ్యాపారాలను శక్తివంతం చేయడానికి మన oes అనేది ప్రయత్నిస్తుంది. Okay friends.